జగన్ కేసులు ముందుకు వెళ్లకపోవడానికి కారణం ప్రధాని నరేంద్ర మోడీనని మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు. కేజ్రీవాల్, లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వారికి మోడీ మద్దతు లేకపోవడంతో జైలుకెళ్లారని ఆయన నెల్లూరులో చెప్పారు. మోడీ మద్దతుతోనే జగన్ కేసులు ముందుకు వెళ్లడం లేదన్నారు. జగన్, చంద్రబాబు ఇద్దరిని మోడీ మేనేజ్ చేస్తున్నారని విమర్శించారు. పాలనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని దుయ్యబట్టారు. నిరుద్యోగం వల్లే హైదరాబాద్లో కుటుంబం బలవన్మరణానికి పాల్పడిందని చెప్పారు. నిరుద్యోగంపై ప్రధాని మాట్లాడకపోవటం అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి అంటే పోలవరం, అమరావతి అన్నట్లు చంద్రబాబు వ్యవహరించడం సరికాదన్నారు. డీలిటిమే డీలిమిటేషన్పై కేంద్రం తీరును చింతామోహన్ తప్పుపట్టారు.
దేశ రాజకీయాలు బాగా లేవు, భ్రష్టు పట్టిపోతున్నాయి దినదినానికి. దేశ ప్రధానమంత్రి వారానికి ఒక్కసారి విదేశాలకు వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడో ఎవరికీ తెలీదు. వెళ్ళి వచ్చిన తర్వాత కనీసం ఒక్క ప్రెస్ బ్రీఫింగ్ కూడా లేదు. దేశ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఈ రోజుకి ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినట్టుగా నేను వినలా. ఈ ఆయనే ఏకైక ప్రధానమంత్రి ప్రెస్ను కలవకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి దేశ ప్రధానమంత్రి. విదేశాలకు వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడో తెలియదు. క్రితంలో ప్రధానమంత్రులు విదేశాలకు వెళ్ళేటప్పుడు జర్నలిస్టులు టీంను కూడా తీసుకెళ్ళేది, చాలా పారదర్శకంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కనీసం ఒక్క జర్నలిస్టు కూడా పోవటం లేదు దేశ ప్రధానమంత్రి అఫీషియల్ విజిట్లలో. ఇది తేడా ఒకప్పటికి ఇప్పటికీ. మరి దేశ ప్రధానమంత్రి మాట్లాడితే ట్రంప్ అంటాడు, లేదనంటే టైగర్లు అంటాడు. ట్రంపు టైగర్లు చూసుకుంటున్నాడే కానీ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని గురించి ఆలోచించే ఆలోచన టైం కూడా లేదు ప్రధానమంత్రికి. మరి దేశంలో ఉన్నటువంటి పేదరికం విపరీతంగా ఉంది. అర్ధరాత్రి రాత్రి హైదరాబాదులో చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక లెక్చరరు, ఆయన ఆయన భార్య, ఆయనకు పద వయసు వచ్చినటువంటి భార్య, కూతురు, కొడుకులు నలుగురు చనిపోయారు. ఎందుకు? నిరుద్యోగం. బాగా చదువుకున్నాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాడు, లెక్చరర్ అయ్యాడు, ఉద్యోగం దొరక్క తన ఇద్దరు బిడ్డలకి పాయిజన్ ఇచ్చి చంపేసి భార్య భర్తలు ఇద్దరు ఫ్యాన్కు ఉరేసుకొని చచ్చిపోయారు రాత్రి. ఈరోజు పొద్దున్నే టీవీల్లో వచ్చింది. నలుగురు చనిపోయారు. కారణం నిరుద్యోగం. నిరుద్యోగాన్ని గురించి ప్రధానమంత్రి ఎక్కడా మాట్లాడటం లేదు.
ఇది పొరపాటు, భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పొరపాటు. రెండోది, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ధరలు ధరలు ఆకాశం అంత ఎత్తుకెళ్తున్నా కూడా ధరల గురించి ప్రధానమంత్రి ఎప్పుడూ మాట్లాడు. ట్యాక్సులు ట్యాక్సులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి, దినదినానికి పెంచేస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో దేశ భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైపోయింది. గెలుస్తున్నారు, గెలవడం అదేమి అది అందరికీ తెలుసు ఎట్ట గెలుస్తున్నారు. రెండే రెండు కారణాలు చెప్తున్నారు వాళ్ళు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారు, అనుమానమే లేదు. రెండోది దేవుడి పేరు చెప్తున్నారు, కుంభమేళ అంటారు, లేకపోతే అయోధ్య అంటారు, లేకపోతే బద్రీనాథ్ అంటారు. ఈ విధంగా మోసం చేస్తూ పోతా ఉంది భారతీయ జనతా పార్టీ, దేశ ప్రధానమంత్రి. నాకు పది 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 జతల చొక్కాలు ప్యాంట్లు ఉన్నాయి. మా మా మిత్రులకి నాలుగు చొక్కాలు ఉన్నాయి, నాలుగు పంచెలు ఉన్నాయి. భారతదేశ ప్రధానమంత్రికి పదివేల జతల బట్టలు ఉన్నాయి. కాదని చెప్పమనండి ఆయన్ని, చెప్పలేడు. ఒక్కొక్క జత బట్ట ధర లక్ష రూపాయలు. ఆయన గుడ్డలే వంద కోట్ల రూపాయలు గుడ్డలు ఉన్నాయి. దినంలో నాలుగు సార్లు మారుస్తారు. మేము ఒక్కసారి మారుస్తే గొప్ప, చాలామంది వారానికి ఒక్కసారి మారుస్తారు. భారతదేశ ప్రధానమంత్రి ఇంత పేదరికం, ఇంత నిరుద్యోగం ఉన్నా కూడా దినంలో నాలుగు సార్లు మారుస్తున్నాడు గుడ్డలు. మీరే చూడండి టీవీల్లో, పొద్దున ఒక జత, మధ్యాహ్నం ఒక జత, సాయంకాలం ఒక జత, రాత్రి ఒక జత. ఇది పరిస్థితి ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ప్రగతి. రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు యాభై సంవత్సరాలుగా ఆయన బాగా తెలుసు. ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, నేను కాంగ్రెస్లో ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది పదిహేనో సంవత్సరం. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఒక్క పని చెప్పుకోదగ్గ పని ఒక్కటన్నా చేశాడా నెల్లూరుకి? ఏంటి, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? గత పది నెలలు తొమ్మిది నెలల్లో ఏం చేశారు? ఎక్కడ పోయినా అడుగుతున్నారు ఆడవాళ్ళు, మాకు బస్సు ఎప్పుడు వస్తుంది అయ్యా అని. ఆర్టీసీ బస్సు వైపు చూస్తున్నారు ఆడవాళ్ళకి. వాళ్ళు అడగకపోయినా ఆయన చెప్పాడు పదిహేను వందలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తానని. ఇప్పటికే ఒక్కొక్క ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేల రూపాయలు అప్పున్నాడు ఆయన. నయా పైసలు తెలియచలేదు ఇప్పటిదాకా.
ప్రతి ఇంట్లో ముగ్గురు ఇద్దరు ఉన్నారు ఆడోళ్ళు, వాళ్ళకి ఏమి ఇచ్చారు? నయా పైస ఇవ్వలేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇస్తాడేమోనని. రైతు బంధు అన్నాడు, ఏది? ఆ బంధు లేదు, బంధం లేదు. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన వారానికి ఒక్కసారి ఢిల్లీకి పోతున్నాడు. ఆయన ఏం సాధించాడు? ఆ హడ్కోలో పదకొండు వేల రూపాయలు కోట్లు అప్పు తప్పించి ఏమీ లేదు. నేను నిన్న ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాను ఒంటి గంట అప్పుడు, మిత్రుడు కూడా ఉన్నాడు. ఏం అది చెప్తున్నారు, నయా పైస లేదయ్యా, బడ్జెట్ లేదు, సున్నా, మాకు జీతాలు రావట్లేదని చెప్పారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూడా విఫలమైందని చెప్పక తప్పదు. అభివృద్ధి విషయంలో ఆయన మాట్లాడితే అభివృద్ధి అంటే పోలవరం అంటాడు. పోలవరంలో ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఖర్చు పెడితే ఆ ఖర్చు ఎక్కడుంది? డబ్బు అక్కడ కనపడటం లేదు. పోలవరంలో ఎక్కడికి వెళ్ళింది ముప్పై వేల కోట్ల రూపాయలు? ఒక పెద్ద మనిషి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని అందరూ అనుకుంటున్నారు. దానిపైన ఎంక్వైరీ చేయమంటే ఎంక్వైరీ చేయడు, దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడు పోలవరం పైన మరి కాళేశ్వరంలో వేశారు వాళ్ళు, జస్టిస్ పినాకిని ఘోష్ని వేశారు, ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని. ఎందుకు వేయలేకపోతున్నారు ఆయన? ఏమి ఆయనకు కూడా ఏదన్నా దాంట్లో ఏదన్నా చేయబెట్టుంటే చెప్తే మేము అడగం, గట్టిగా అడగం. నేను కూడా చేయబెట్టాను, నా చేతులు కూడా నలిగిపోయినాయనంటే మేమేం అడగం. కానీ ఆయన ఎందుకు పోలవరం ప్రాజెక్టు పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ ఏసీబీ ఎంక్వైరీ కానీ ఆయన చేతిలో ఉంది, ఎందుకు వేయలేకపోతున్నారు? డబ్బు వాడు లేదు, ఖర్చు పెట్టింది ఆడ కనపడటం లేదు. ఇంకొక ముప్పై వేల కోట్లు కావాలంటాడు పూర్తి కావాలంటే. ఇది పోలవరం ప్రాజెక్టు పాలిటీషియన్లకు వరంగా మారింది అనే దాంట్లో అనుమానం లేదు. అమరావతి అమరావతిలో నేను వెళ్ళి చూస్తూ ఉన్నాను, అరవై వేల కోట్ల రూపాయలు ఒక్క ఊళ్ళో ఖర్చు పెట్టాలనుకుంటున్నాడు. నాలుగు పంటలు పండేటువంటి సస్యశ్యామలమైనటువంటి డెల్టా ప్రాంతంలో యాభై వేల ఎకరాలు తీసుకున్నాడు. మరి మరి వరల్డ్ బ్యాంకు నుంచి ఇరవై వేల కోట్లు తెస్తున్నాడు, జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు తెస్తున్నాడు, హడ్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చారు. మరి ఎందుకయ్యా చాలదు కదా, పదివేల రూపాయలు పదివేల కోట్లు ఖర్చు పెట్టుకో, మిగిలిన యాభై వేల కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు ఒక వే ఐదు వేల కోట్లు బాగుపడుతుంది. మరి ఒంగోలు జిల్లాకి పక్కనే ఉన్నటువంటి చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాలు ఉన్నాయి, వాళ్ళల్లో కూడా చాలా బాధ ఉంది, చెప్పుకోలేకపోతున్నారు. అభివృద్ధిని ఒక్క దగ్గర పెట్టకుండా అభివృద్ధిని వికేంద్రీకరణ చేస్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటాడు. మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏమి సాధించాడు?
నేను అడుగుతున్నా, వాళ్ళ నాయన ఇచ్చినటువంటి ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఆయన మా నాయన ద్వారా సంపాదించుకున్నాడు, అవినీతిలో కూరుకుపోయాడు. మరి అంతటితో ఆగిపోవచ్చు కదా, ఆయన పైన పదకొండు సిబిఐ కేసులు ఉంటే ఆగిపోయి ఉండొచ్చు కదా, మళ్ళా అవినీతిలో కూరుకుపోయాడు. దీంట్లో నుంచి బయట బయట రాలేక ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ఈ పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కానీ, మరి పాలక పక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, మరి మరి అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలు కూటమి ఇవన్నీ మొత్తం విఫలమైనాయని తెలియజేస్తూ జిల్లాలో ఎస్సీల పరిస్థితి అధ్వానంగా ఉంది. వాళ్ళకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు విద్యార్థులకు రావటం లేదు. సింహపురి యూనివర్సిటీలో కానీ, విఆర్ కాలేజీలో కానీ, జవహర్ భారతిలో కానీ ఎక్కడ రావటం లేదు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉండాలి. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ పూర్తిగా మూసేశారు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని. మరి ఎస్సీల స్థితిగతులు అధ్వానంగా ఉన్నాయి. మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు ఎస్సీలు. మరి ఓబీసీల పరిస్థితి ఇంకా అధోగతిలో ఉంది. వాళ్ళు దినంలో రెండు పూటలు కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఓబీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎస్టీల పరిస్థితి చెప్పాల్సిన పనిలేదు. చల్లా యానాదుల పరిస్థితి ఆ మరి నెల్లూరు జిల్లాలో ఆ వెన్నెలకంటి రాఘవయ్యతోనే వెళ్ళింది. వాళ్ళ వెల్ఫేర్ను గురించి ఆలోచించే ప్రభుత్వాలు కానీ రానే లేవు, రాలేదు, రావు. ఈ పరిస్థితుల్లో ప్రజల్లో సానుభూతి తయారవుతోంది కాంగ్రెస్ పార్టీ పైన. కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని కాంగ్రెస్ వైపు ఆలోచిస్తున్నారు ప్రజలు. మరి ఎస్సీలకు మేము రిజర్వేషన్లు ఇచ్చాం, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చాం, ఓబీసీలకు రిజర్వేషన్ ఏదో కాస్తో కోస్తో మంచి పని జరిగిందంటే ఒక కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్ప ఈ పార్టీలు ప్రాంతీయ పార్టీల వల్ల కానీ జాతీయ పార్టీ బీజేపీ వల్ల సాధ్యం కాదని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని ఒక్క డీలిమిటేషన్ పైన కొంత నిన్న చర్చ జరిగింది పార్లమెంట్లో, రగడైంది. అటు అటు తమిళనాడు స్టాలిన్కు సంబంధించిన పార్టీకి కానీ భారతీయ జనతా పార్టీకి. మరి తమిళుల ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ధర్మ ధర్మేంద్ర ప్రధాన్ అని ఒక ఒరిస్సా మంత్రి మాట్లాడడం అసహజంగా ఉంది. మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈగో ఉండకూడదు మంత్రులకి, పార్లమెంట్లో తగ్గి ఉండాలి. మరి భారతీయ జనతా పార్టీ మంత్రిని వాళ్ళ వైఖరిని నేను ఖండిస్తూ స్టాలిన్ ప్రభుత్వాన్ని నేను సమర్థిస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను. చెప్పమంటారా? మోడీ సపోర్ట్ ఫుల్గా ఉంది.
అనుమానమే లేదు. మూడు వేల సార్లు ఆయనకి పోకుండానే ఇచ్చేస్తున్నారు. అదే కేజ్రీవాల్కి ఇవ్వలేదు అని తీసుకుపోయి లోపల పెట్టారు. లాలూ ప్రసాద్ యాదవ్కి లేదు, మరి ఆయమ్మ జయలలితకు కూడా లేదు. ఈయనకు ఫుల్ సపోర్టు మోడీ నుంచి ఉంది. అది కారణం. చాలా జాగ్రత్తగా మోడీ మెయింటైన్ చేస్తున్నాడు. ఒక చంద్రబాబును ఒక పక్క, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని సైకిల్ దొక్కినట్టు దొక్కుతా ఉన్నాడు, ఫెడల్స్ రెండు ఫెడల్స్ పైన.